Good morning ladies, good morning. మీకు ఓపెన్ కాకపోతే మీరు మొత్తం బయటకు వచ్చేసి ఈ లింక్లోకి వెళ్ళి మీరు ఓపెన్ చేసుకున్నట్లయితే మళ్ళీ బాగా మీకు రన్ అవుతుంది, జాగ్రత్త చూసుకున్నది. అలాగే ఇప్పుడు కొనుగోళ్ళు అమ్మకాలు జరుగుతున్నాయి. ఇప్పుడు కొనుక్కోకపోతే భవిష్యత్తులో మీరు ఈ రేటుకి కొనలేరు. నేను చెప్పిన దాన్ని మీకు అర్థం కాలేదు లేదు నాకు అంటే నేనేం చేయలేను. ఇప్పుడున్న రేటుకి మీరు కొనకపోతే ఇంక కొనలేరు ఈ రేట్లో. కాబట్టి ఎవరైనా కొనుక్కోవాలనుకున్నారు ఇప్పుడే కొనుక్కోండి, ఆ తర్వాత మనకు దొరకదు. ఎందుకంటే డిమాండ్ అండ్ సప్లై అనే దాన్ని హండ్రెడ్ పర్సెంట్కి మనం థౌజండ్ పర్సెంట్కి పైబడి అంటే అన్లిమిటెడ్గా మనం పెంచాం. అంటే సప్లైలో డిమాండ్ హై వచ్చేటట్టు చేసాం మనం. దానివల్ల with in the short period మనం బిట్ కాయిన్ దాటి వెళ్ళిపోతాం. With in the short period మనం చేసిన ప్లాన్స్ అలాంటివి. కాబట్టి కొనుక్కున్న ఎవరైనా ఉంటే చక్కగా ఆ రేట్లో కొనుక్కోండి. మీకు అవసరం వచ్చినప్పుడు మీరు అమ్మేసుకోండి, మీకు అవసరమైనప్పుడు అమ్మేసుకోండి. మీ వాళ్ళు ఎవరున్నారో అందరికి ఫోన్లు చేసి వాళ్ళు అలర్ట్ చేయండి. అలాగే సర్వర్ లోలో ఉంటుంది, రెండు రోజుల తర్వాత మళ్ళీ హై అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు జరిగిన దాని మీద వేరే సర్వర్లో పెట్టాను, రెండు రోజుల తర్వాత నుంచి మళ్ళీ నేను ఇంకో సర్వర్లో పెడుతున్నాను, మన మెయిన్ సర్వర్లో పెడుతున్నాను. అంటే దాంట్లో పెట్టడానికి ఇప్పుడు టైం సరిపోలేదు, ఓపెన్ అవ్వట్లేదని వేరే సర్వర్లో పెట్టాను. కాబట్టి స్లోగా కొంచెం మీరు ఇందాక అనుకున్న దానికంటే కొంచెం స్లో ఉంటుంది అంతే. సూపర్గా ఇప్పుడు ఆల్రెడీ పదివేలు దాటిపోయింది కాయిన్. జాగ్రత్త కొనుక్కోండి, వెంటనే కొనుక్కోండి. చిన్న మొక్క కొనుక్కునే సరే మీరు అదృష్టవంతులే. మళ్ళీ చెప్పలేదని అనుకోకండి, నన్ను అడగకండి. అందులో ఇప్పుడు ప్రస్తుతానికి కొంతమందికి ఇంతకుముందు ఆర్డర్ పెట్టిన దాంట్లోకి సాయంత్రం ఐదు గంటలకు ఆర్డర్ పెట్టారు కదా, వాళ్ళకి ఒక్కొక్కరికి కొంత కొంత కాయిన్ రిలీజ్ అవుతుంది. అప్పుడు మీకు దగ్గర ఉన్నటువంటి ఐఎస్డిటీ కానీ యూఎస్డిటీ కానీ తగ్గిపోద్ది. ఒకవేళ మీ ఆర్డర్లోకి కాయిన్ రాకపోతే మీకు మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి. కాబట్టి అది చెక్ జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు ఏ ప్రాబ్లం చెప్పినా మనం చేయడానికి అవ్వదు. మీ దగ్గర ఎవరైతే ఓపెనింగ్ రన్ అవుతుందో వాళ్ళందరూ చేసుకోవచ్చు. Thank you. త్వరపడండి, జాగ్రత్తగా కొనుక్కోండి. With in the short period ఇది లక్షకి వెళ్ళిపోద్ది, నాకు తెలుసు అది. ఎందుకంటే మనకున్నంత కమ్యూనిటీ ప్రపంచంలో ఏ కాయిన్ కమ్యూనిటీ లేదు, ఏ కాయిన్కి లేదు అంత కమ్యూనిటీ. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. Good morning ladies, good morning. ఇప్పుడు టైము మూడు ఇరవై రెండు తెల్లవారుజాము అవుతుంది. అయితే నైటు ఇందులో కొంతమంది నిద్రపోయారు, కొంతమంది మెలుకుతో ఉన్నారు. ఆ టైంలో మన ఎక్స్చేంజ్ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ట్రేడ్ చేశారు.
ఓపెన్ అయిన తర్వాత ట్రేడ్ చేశారు. ఆ trading one twenty five I S D Ts వరకు వెళ్ళి వెళ్ళింది. ఇంచుమించు ఆ టైం అయ్యేసరికి one twenty four point five వరకు వెళ్ళిన తర్వాత ఇంకా ఆర్డర్స్ పెట్టడం మానేశారు. అప్పుడే తక్కువ పెట్టారు, కొనడమే తప్ప అమ్మడం లేదు, ఆర్డర్స్ పెట్టలేదు. అప్పుడు వన్ ట్వంటీ ఫైవ్తో క్లోజ్ అయిపోయింది. ఇంకా తర్వాత ఆర్డర్స్ పెట్టలేదు. ఆర్డర్స్ పెట్టకపోయేసరికి ఇంక ఇప్పుడు నైట్ అంతా తెలిసి ఉండడం కంటే ఇందులో మీ ఎక్స్చేంజ్లో ఉన్నటువంటి మీ నెంబర్లో కొన్ని మెయిల్స్ ఓపెన్ అవ్వలేదు, కొంతమందికి ఐఎస్డిటీ రాలేదు, ఎందుకంటే ఇది క్రాస్ అయింది కాబట్టి. సో అవన్నీ సరి చేసుకుని సరి చేసుకొని మనం మనం మళ్ళీ ఓపెన్ చేసి కంటిన్యూ చేసేయచ్చు. ఇప్పుడు ఎంత ఉన్నా వాళ్ళు అమ్మరు ఇంకా, ఎందుకంటే కాయిన్ రేట్ వన్ ఫార్టీ లక్ష నలభై వేలు కాబట్టి ఇంకా వాళ్ళు కాయిన్ అమ్మరు అనేది అర్థమైంది. మధ్యలో ఎవరైనా అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఎప్పుడో అమ్ముతున్నారు. ఇది మెలుకుతూ ఉండడం ఎందుకు అందరినీ. ఈరోజు అంతా ఇబ్బందులు నిన్న చేశారు, ఇవాళ చేశారు కాబట్టి మళ్ళీ మన తాలూకు కమ్యూనిటీని ఇంకా మెలకుతో ఉంచడం ఇష్టం లేక నేను మన ఎక్స్చేంజ్ని ఆపేశాను, దాన్ని స్టాప్ చేశాను. ఈలోపు స్టాప్ చేయడానికి ముందు కొంచెం కిందకి తీసుకురావడం, మీదికి తీసుకెళ్ళడం, రెండు వందల పాతిక ఎంతో పట్టుకెళ్ళారు. చిన్న చిన్న ముక్కలు ముప్పై రెండు యూఎస్డిసి తీసుకొచ్చారు, చిన్న ముక్క అక్కడ పెట్టడం, కొనడం. పైన ఒక రెండు వందల పాతి ఇరవై ఎనిమిది పెట్టడం, కొనడం. అంటే ఇవన్నీ జస్ట్ గేమ్ ఆడేవారు, చిన్న ఉంటారు కదా మనలో, కొద్దిగా సరదా ఉన్న ఉంటారు కాబట్టి అవి ఆడారు. అందుకని ఇంకా అవసరం లేదు, రేపు మనం ఓపెన్ చేద్దాం. నూట ఇరవై ఐదు ఐఎస్డిటీ తోటి ఆగింది, అంతవరకు ట్రేడ్ అయింది. అందువల్ల ఏవేవైతే ఆగిపోయి ఉన్నాయో అవన్నింటిని సవరించి రేపు ఓపెన్ చేద్దాం. అది ఆఫ్టర్ లంచ్ ఓపెన్ చేస్తాం. టైం చెప్తాను నేను, ఈలోపు వీళ్ళు చేస్తారు. రేపు మరొక ఐదు వందల కాయిన్స్ రిలీజ్ అవుతాయి. అలాగే అమ్మడం, కొనుగోలు రెండింటితో పాటు విత్డ్రాలు కూడా అప్పుడే ఇచ్చేస్తున్నాను ఒకే టైంలో. నాకు నిద్ర చేస్తుంది. అమ్మడం, కొనుగోలు, విత్డ్రాలు మూడు ఒకేసారి ఇచ్చేస్తున్నాను. మరొక ఐదు వందల కాయిన్స్ కూడా రేపు రిలీజ్ చేస్తాం. ఇంచుమించు ఈవినింగ్ టైంలో పెట్టుకుందాం, ఎందుకంటే రాత్రి అంతా నిద్ర లేదు చాలామందికి. వాళ్ళు ఎవరిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు, ఎందుకంటే ఒకసారి స్టార్ట్ అయిపోతే ఇంక కంటిన్యూషన్ ఉంటుంది కాబట్టి చేసుకుంటారు. అమ్మేవాళ్ళు లేరు, అమ్మకం చేయట్లేదు, అలా ఉంచారనమాట. అందువల్ల ఈ పని చేస్తున్నాం. Thank you daddies.
Thank you, అందరికీ ధన్యవాదాలు. ఎప్పుడు ఏదైనా సమస్య వచ్చినా, ఏదైనా కష్టం వచ్చినా నిరంతరం నాకు తోడే ఉంటున్నటువంటి నా కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. అర్థం చేసుకున్నటువంటి కుటుంబం ఉంటే ఎప్పుడు ఆనందంగానే ఉంటారు. మన కాయిన్ ప్రపంచంలోనే అత్యంత వేగంగా ఎదిగిన కాయిన్ వరకు వచ్చింది, చాలా సంతోషం. ఇక్కడి నుంచి దీని భవిష్యత్తు మనం ఊహించలేని స్థితికి వెళ్తుంది. మన ప్లాను, మన తాలూకు కమ్యూనిటీ, మన బిజినెస్ ప్లాన్స్ ఇవన్నీ కలిపి ఖచ్చితంగా నా మొత్తం కమ్యూనిటీకి నేను చక్కటి న్యాయం చేయగలను. మీ మీ అకౌంట్స్ అన్నింటినీ కంప్లీట్ చేసి మీ కాయిన్స్ అన్నీ అమ్ముకునేలాగా ఇప్పుడు మనకు ఒక ప్లాట్ఫామ్ రెడీ అయింది. ఈ స్టార్టింగ్లో ఒడిదుడుకులు ఉంటాయి, మామూలు విషయం. ఇప్పుడు అవన్నీ మనం చూసినవే. ఏ ప్రాజెక్టులైనా వస్తే మందే కాదు, ఎంత పెద్ద ప్రాజెక్టులైనా. కాకపోతే మనకి తెలిసేసరికి అది అన్ని ప్రాబ్లమ్స్ దాటి మన దగ్గరికి వస్తుంది. అందువల్ల మనకు అది తెలీదు. కానీ మనది నిరంతరం మనం దీని గురించి మాట్లాడుకుంటూ దీంతో కలిసి ప్రయాణం చేస్తున్నాం. మనకి ఇవ్వాలనే మనం విలీనం అయిపోయి పనిచేస్తున్నాం కాబట్టి ప్రతి కష్టం, సుఖం, నష్టం అన్నీ మనకు తెలుస్తున్నాయి. సంతోషం. మన కాయిన్ని ప్రపంచంలోనే నెంబర్ వన్ కాయిన్ అంతే, ఇంకందులో తిరగలేదు. నెంబర్ వన్ ఎక్స్చేంజ్ అంతే. ఒక విజయాన్ని సాధించడం అంటే మీ అందరికీ తెలుసు, ఎన్నో కష్టాలు ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. అవన్నింటినీ భరిస్తేనే అక్కడికి వెళ్ళగలం. అంతెందుకు, మన జీవితాలు కూడా, మన కుటుంబాలు, సంసారాలు కూడా, భార్యాభర్తలు కూడా దెబ్బలాడుకుంటారు, అర్థం చేసుకుంటారు, విడిపోతారు, కలుస్తారు, ద్వేషించుకుంటారు, ప్రేమించుకుంటారు, ఆపదొచ్చిందనేసరికి ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. ఇవన్నీ కలిస్తేనే భార్యాభర్తల బంధం. అలాగే పిల్లల మధ్యలో కూడా ఇలాంటివి ఎన్నో ఉంటాయి. మరో కంపెనీలో ఉన్నటువంటి ఇంత పెద్ద కంపెనీలో కూడా అవన్నీ ఉంటాయి. అవన్నీ దాటి ఇప్పుడు మనం ఒక మంచి స్థాయికి వచ్చాం, చాలా సంతోషం. ఇప్పుడు మన కాయిన్ నూట ఇరవై ఐదు ఐఎస్డిటీస్కి వచ్చింది. అది మాది మీకు ఇప్పుడు పెడతాను. ఆపేసాను పూర్తిగా, ఎందుకంటే వర్క్ చేసుకున్న తర్వాత స్టార్ట్ చేస్తే ఇంకా క్లియర్గా ఉంటుంది. కొంతమంది ఐఎస్డిటి, యూఎస్డిటి కనబడకపోవడం, కొంతమంది కనబడడం, కొంతమంది ట్రేడ్ చేయడానికి అవకాశం లేకపోవడం, కొంతమంది చేయడం, అలా ఉంది. ఓపెన్ అయింది కానీ ఇంకా కొన్ని ఎర్రర్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఎర్రర్స్ అన్నీ క్లియర్ చేసి మనం ముందుకు వెళ్ళిపోదాం. ఎన్ని డాలర్లకు వచ్చిందో అవన్నీ రాస్తాను. Thank you.
ఓకే డాడీస్, యథావిధిగా రేపు ఈవినింగ్ నుంచి మన తాలూకా ఎక్స్చేంజ్ కొనసాగుతుంది. ఈ ప్రపంచంలో ఏ కాయిన్కి లేనంత కమ్యూనిటీ ఉండడం వల్ల హెవీ ట్రేడింగ్, భయంకరమైన ట్రేడింగ్ జరిగింది. చాలామంది వచ్చారు, దానివల్ల క్రాష్ అయింది. ఇప్పుడు అవన్నీ సరిచేసి మళ్ళీ ఈవినింగ్ కల్లా, ఈరోజు ఈవినింగ్ కల్లా నేను మళ్ళీ మీకు మీ ముందుకు వస్తాను. అంతవరకు రెస్ట్ తీసుకోండి, మిగతా పనులన్నీ చేసుకోండి, ఐఎస్డిటి కొనుక్కోవడం అలాంటివి ఏమైనా చేసుకోండి. సంతోషం. అన్ని విధాల అన్ని వేళలా నాతో కలిసి సహకరిస్తూ నడుస్తున్నటువంటి నా కిబు కుటుంబానికి, ఇప్పుడు కొత్తగా వచ్చిన క్యూ లైఫ్ అండ్ ఎక్స్చేంజ్ అన్ని రకాల కుటుంబాలకి ధన్యవాదాలు. పురిటిలో ఉన్నప్పుడే పిల్లలకి అనేక రకాలమైనటువంటి ప్రకృతిపరమైనటువంటి అడ్డంకులు ఉంటాయి. అలాగే మన కాయిన్కి కూడా ఈ పు పురిటి నొప్పులు లాంటి ఈ కొత్తగా ఎక్స్చేంజ్ అయినప్పుడు ప్రకృతిలో ఉన్నటువంటి నొప్పులు అంటే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. అట్లన్నింటినీ అధిగమించి ముందుకెళ్తున్నాం. రేపు మనం స్టార్ట్ చేసేసరికి కొనుగోళ్ళు, అమ్మకాలు, విత్డ్రాలు మూడు కలిపి ఇచ్చేస్తున్నాను. చక్కగా మీరు అమ్ముకుంటే ఆ విత్డ్రాలు తీసుకోవచ్చు. Thank you daddies.